1791 సంవత్సరం నుంచి మా పూర్వీకుల చేత గుడి ఆవిష్కరించబడింది.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
1791లో గొట్టిపోల మల్లయ్య, గొట్టిపోల కొండయ్య గొట్టుపైకి వెళ్ళి దేవుణ్ణి కొలిచి నూజివీడు జమీందారుల మీద ఆంగ్లేయుల యుద్ధంలో పాల్గొన్నట్టుగా చరిత్ర దొరికింది. అప్పటి నుంచి 1920 సంవత్సరంలో మా తాతగారు గొట్టిపోల బాపయ్యరావు గారు మళ్ళీ విగ్రహ ప్రతిష్ఠ చేశారు. తర్వాత 2017లో మేము మా బావగారు గొట్టిపోల గోవర్ధనగిరి మా బుచ్చిబాబు గారు కూడా విగ్రహ ప్రతిష్ఠ చేశారు. అందువల్ల ఇది మా పూర్వీకుల ఆలయం మొట్టమొదటి నుంచి కూడా. మాది కొండపర మొకాసా గ్రామం కాబట్టి అప్పటి నుంచి కూడా డైటీ అంటే వంశపారంపర్య దేవాలయం. అందువల్ల అంత మా 6000 ఎకరం ఉన్నా కానీ దీనికి భూమి ఇవ్వలేదు. కారణం ఏంటంటే సొంత గుడి కాబట్టి. కానీ ఎప్పుడు కూడా వందేళ్ళ నుంచి కూడా గ్రామస్తుల సహకారంతో మేము చేస్తున్నాము. ఎందుకంటే గ్రామానికి వదిలేసాం. అప్పుడు గుళ్ళు లేవు. 1791 అంటే 400 ఏళ్ల క్రితం గుళ్ళు లేవు కాబట్టి గ్రామస్తులు అందరినీ ఇన్వాల్వ్ చేసాము. ప్రైవేటు గుడి అయినా సరే అందరూ ఇన్వాల్వ్ అవ్వాలి అని చెప్పి అప్పటికే గ్రామస్తులకు అంకితం ఇచ్చాము. అందువల్ల దీనికి రుసుము లేదు, హుండీ లేదు. ఎవరైనా పూజ చేయించుకోవచ్చు, ఎవరైనా ఏదైనా చేసుకోవచ్చు. 24 గంటలు ఓపెన్ అయ్యి ఉంటుంది ఈ గుడికి. అందువల్ల ఇది ఏంటంటే ఇది దినదిన ప్రవర్ధమానమై అందరి సహకారంతో, మొత్తం గ్రామస్తులు, మండల ప్రజలందరి సహకారంతో ఇది జరుగుతుంది.
అంటే గతంలో లాగా మీరు ఇప్పుడు ఇండివిజువల్‌గా చేస్తున్నారంటే ఇక్కడ మొన్న ఎమ్మెల్యే గారు వచ్చారు కదా!
లేదా ఎప్పుడు కూడా మేము అట్లా కూడా కాదు.
ఆ!
ఏంటంటే మా మీద ఎండోమెంట్ వాళ్ళు గుడిని మేము తీసుకుంటామని చెప్పి వెళ్ళారు. కాదు, వంశపారంపర్య దేవాలయం చరిత్ర ఉంది. ఇది చరిత్ర 400 ఏళ్ళ నుంచి అని చెప్పి చూపించి కోర్టులో మేము చరిత్ర ద్వారా స్టే ఆర్డర్ తీసుకున్నాము, ఇంటీరియర్ ఆర్డర్ తీసుకున్నాము. మీ కోర్టు తీర్పు తీరే వరకు మీరే అని. అందువల్ల మా ప్రజలతో మాకు ఎటువంటి గొడవ లేదు, ఎండోమెంట్తోనే మాకు వచ్చిన ఇది. అందువల్ల ఇప్పుడు అప్పుడు వందేళ్ళ నుంచి మా నాన్నగారు 40 ఏళ్ళు చేశారు, 60 ఏళ్ళు మా అన్నయ్య గారు చూశారు. నేను దాదాపు నాకు 70 సంవత్సరాలు. అప్పుడు కూడా అందరూ కలిసి చేసాము, కలియకుండా చేయటం లేదు. అందువల్ల ప్రజలతో మాకు ఎటువంటి భేదాలు లేవు. అందరూ రమ్మనే అంటున్నాము. ఎప్పుడు ఓపెనే, 24 24x7 ఓపెనే. అందువల్ల ఎండోమెంటే కాదు, మీకు సంబంధం లేదు ఇది అని చెప్పి ఎండోమెంట్ మాకు ఎండోమెంట్తోనే తప్ప ఎవరితో ప్రజలతో సంబంధం లేదు. అందరితో సమైక్యంగా ఉన్నాం. ఈ ఊరు ప్రజలందరూ మా వాళ్ళే. అందువల్ల వేరే ఏం మాకు రాజకీయంతో సంబంధం లేదు, గుడికి మాకు దేనికి సంబంధం లేదు. అందరినీ అది ఎవరైనా రావచ్చు, ఎవరైనా చేయవచ్చు. మేము ఎప్పుడు ఎవరైనా కాదని అనలేదు.
అదే సార్.
ఈ ఏడు అందరం కలిసి చేద్దాం అనుకుంటున్నారు. కాకపోతే అదేంటిది, మేము అందరం మొట్టమొదటి మేము అన్నాం కదా, అందరం కలిసి చేస్తాం. అందరంటే అందరూ చేస్తున్నారు, కాదు కొంత ఏదో కొద్ది కొద్దిగా ఉండటం వల్ల అది వాళ్ళు కూడా కాకరం.
హ్మ్. మెయింటెనెన్స్. ఆ!
అందువల్ల వాళ్ళు వేరుగా మేము ఏం మాట్లాడట్లేదు, అందరూ కలిసి చేస్తాం.
హ్మ్.
సార్ అంటే ఇప్పుడు
దేవుడి పెళ్ళికి అందరూ పెద్దలే కాబట్టి అందరూ ఇప్పుడే కాదు, 100 ఏళ్ళ నుంచి కూడా నేను చూస్తున్నా, జనాలు 10 ఏళ్ళ నుంచి చూశాను నేను.
అవును.
10 ఏళ్ళ నుంచి కూడా అందరూ ఊరంతా చేసేవాళ్ళు. అది కాదు, చరిత్రలో ఏంటంటే ఎక్కడి నుంచి ఆరిగిన అనేది ఉంటుంది కాబట్టి ఆ చట్టాల నుంచి అది వంశపారంపర్యంగా మాకు వచ్చింది.
యుద్ధాలకు వెళ్ళేటప్పుడు ఇక్కడ పూజలు చేసి వెళ్ళేవాళ్ళని.
వంశపారంపర్యంగా మాకు వచ్చిన మొత్తం ఇన్వాల్వ్ చేస్తూనే ఉన్నాం.
హ్మ్.
అది
ఇప్పుడు యుద్ధాలకు వెళ్ళేటప్పుడు ఇక్కడ పూజలు చేసుకొని వెళ్ళేవాళ్ళు అని చెప్పేసి చరిత్ర.
అది చరిత్ర ఏంటంటే అది నేను చెప్తాను.
అదే అదే. ఓకే.
1791 అంటే 1754లో బొబ్బిలి యుద్ధం జరిగింది.
ఓకే. హ్మ్.
1791లో నూజివీడు జమీందారులు ఆంగ్లేయులు యుద్ధం చేశారు. అయితే మొకాసాదారులు అందరూ వెళ్ళారు, అన్ని మొకాసాదారులు అందరూ. అందుట్లో గొట్టిపోల మల్లయ్య, గొట్టిపోల కొండయ్య. గొట్టిపోల మల్లయ్య ఏంటి, ఆ పేరు మల్లయ్య స్వామి పేరు మీద మల్లయ్య, కొండయ్య కొండగట్టు అని దాని గురించి. ఈదర మొకాసాదారు గొట్టిపోల వెంకయ్య దేవుడి పేరు పెట్టుకున్నాడు. ఈ రెండు పేర్లు ఉండటం మూలాన చరిత్రకు ఆధారం అంటే అప్పటి నుంచే ఇది ఉందని గట్టుకెళ్ళి దండం పెట్టుకుని వెళ్ళి కూర్చి యుద్ధం చేశారని చెప్పి చరిత్ర ఉంది. అది ఎక్కడి నుంచి వచ్చింది? మా ప్రొఫెసర్ గారు ఆంధ్ర యూనివర్సిటీలో నేను ప్రొఫెసర్గా చేస్తున్నప్పుడు ప్రొఫెసర్ గారు నూజివీడు జమీందారులు ఆంగ్లేయుల మీద యుద్ధం అనేది ఒక చరిత్ర తీసుకున్నారు. ఇది ఎక్కడి నుంచి తీసుకున్నారంటే రెఫరెన్స్ మామూలుగా కాకమ్మ కథలు చెప్పినట్టు కాదు, బ్రిటిష్ ప్రెసిడెన్సీలో, మద్రాస్ ప్రెసిడెన్సీలో బ్రిటిష్ రికార్డ్స్ నుంచి తీసుకున్నారు. ఆ రికార్డ్స్లో ఉంది, ఇది నా దగ్గర ఉంది కూడా. అది మొత్తం రికార్డ్స్ ఉంటాయి with reference and with evidence అదనమాట. దాన్ని మేము అట్లా ఇంత చరిత్ర ఉంది, 400 ఏళ్ళ చరిత్ర ఉంది, ఈరోజు కాదు అని చెప్పి దాన్ని ఎండోమెంట్ మీద, ఎవరి మీద, ప్రజల మీద, ఎండోమెంట్ మీద మేము కోర్టుకు వెళ్ళాము. మీకు ఎట్లా వస్తుంది, మీకు సంబంధం లేదు, మా డైటీ ఇది వంశపారంపర్య దేవాలయం, అందువల్ల మేము మా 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 హక్కు ఉందని చెప్పి మేము దాన్ని మధ్యంతరతలో ముందు ఉన్నాం.
గట్టు విస్తీర్ణం ఎంతండి? గట్టు విస్తీర్ణం ఎంతండి?
అవి మనకి అది
అది రెవెన్యూ వాళ్ళ పరిధి.
ఆ!
రెవెన్యూ మనకు విస్తీర్ణం ఎంత?
అందుట్లో ఇంకొకటి, ఈ గట్టు కూడా మాకు ల్యాండ్ సీలింగ్ అనేది వ్యవసాయ భూములకే కానీ వ్యవసాయేతర భూములకు ల్యాండ్ సీలింగ్ లేదు.
ఆ! ఆ!
వ్యవసాయ మీకు కూడా తెలుసు, వ్యవసాయ భూ కమితల చట్టు ఇది ఎవరికి మేము అప్పచెప్పాలి. ఇది మొత్తం 7000 ఎకరం కూడా మా కింద ఉంది పట్ట మొకాస ఇది.
హ్మ్.
అందువల్ల దీన్ని మామూలు వ్యవసాయమే చేయట్లా, ఈ కొండగట్లు ఎవరు చేస్తారు? అందువల్ల రాసుకున్నారు చేయిపోయేటడికి కొండపురం భూమి అనేది గవర్నమెంట్కి కొన్నదే కాదు, మేము ఇచ్చింది కాదు, తీసుకునే హక్కు కూడా గవర్నమెంట్ లేదు నాన్ అగ్రికల్చర్ ల్యాండ్ని.
అవునవును. హ్మ్.
అది చరిత్ర, అది అది చాలామంది తెలియదు, చెప్పిన అర్థం చేసుకునే పరిస్థితి లేరు.
హ్మ్.
అది అది అందువల్ల
హ్మ్. అంటే ఇప్పుడు ఇది సొంత మీ ఓన్ ల్యాండ్ ఇది.
ఏది మా కింద ఉంటాయి కానీ వదిలేసాం మేము, దేవుడికి వదిలేసాం, ఇంకా మాది ఎట్లా ఎప్పుడో వదిలేసాం.
ఆ! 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 అట్లేనే ఇప్పుడు విషయం ఏంటంటే ఇప్పుడు గట్టు ఎంత ఇన్ని సర్వే నంబర్ మీద మీ పేర్ల మీద పేరడంగుల
ఫెయిర్ అడంగులు ఉంటుంది.
పేరు అడుగుల్లో మా పేరు మీద ఉంటుంది,
ద్వారానే మీ పేర్లే ఉంటున్నాయి.
ఫెయిర్ అడంగులు ఉంటాయి కానీ మేము వదిలేసిన తర్వాత రికార్డులో మనకి
రికార్డుల్లో కొండ పొరం బోకులు అంటే రకరకాలు
రాసుకుంటారు.
అదే. అదే.
మామూలు వ్యవసాయం
ఫెయిర్ అడంగులు మనకి కనబడతాయి.
అదే.
చేసేదాన్నే రాసుకుంటున్నారు, మీకు తెలుసు అన్నీ.
అదే. అవునవును.
మరి వదిలేసిన దాన్ని ఏం రాసుకుంటారు, రాసుకున్నారు అది. అందువల్ల ఏంటంటే చట్ట ప్రకారం చూడాల్సిందంటే వ్యవసాయ భూములకే ల్యాండ్ సీలింగ్ కానీ వ్యవసాయేతర భూములకు లేదు.
హ్మ్. అవునవును.
అందులో వ్యవసాయేతర భూమి ఇది తీసుకోవడానికి కూడా హక్కు లేదు గవర్నమెంట్, తీసుకోవాలి, వదిలేసాం అట్లా.
అవును. హ్మ్.
ఇచ్చారా?
సరే.
ఇది దీని చరిత్ర. ఇది అని కానీ కొండపూరం మోకు ఉంది అని ఎవరు అన్నారు, దాన్ని పట్టించుకోము మేము. ఎందుకంటే ఎన్నో అనుభవించి ఎన్నో చూసాం మేము.
అవునవును.
60 ఏళ్ళ నుంచి నేనే చూసా, నేను ప్రొఫెసర్గా చేసి రిటైర్ అయ్యాను నాగార్జున యూనివర్సిటీలో.
హ్మ్.
ఇది ఏంటంటే మన అనవసరం డిస్కషన్ పెంచడం మంచిది కాదు. తెలుసు మీకు కూడా ఏం జరుగుతుందో, ఎట్లా ఉందో. వీలుంటే వీలున్నంత జనాన్ని పార్టిసిపేట్ చేయటం మా లక్ష్యం.
సరే.
అది మేము అందుట్లో మేము ఎప్పుడు కూడా మా చెప్పాము కూడా పోలీసు వారితో, మాది ఫ్రెండ్లీ మొకాసా కొండపర మీకు తెలిసే ఉంటుంది. అట్లా మిగతా మొకాసాలలాగా అది కాదు, అది దీని చరిత్ర ఇది.
ఇది కూడా లాస్ట్ రోజు అదే ఊరేగింపు ఇవన్నీ కూడా మనం ప్రకారం పాత ప్రకారం.
పాత ప్రకారం జరుగుతుంటాయి. ఇంటికాడ నుంచే కళ్యాణం ఉత్సవ విగ్రహాలు వస్తాయండి.
ఆ, అవును.
అక్కడి నుంచే ఊరందరికీ అక్కడి నుంచి డెకరేట్ చేసి మన ఇంటికాడ నుంచే బయలుదేరుతాం.
ఏమంటున్నారు? సరే సరే, ఒక్క నిమిషం నేను చేస్తాను.
రమేష్ గారు మీరు కూడా పెట్టండి. చెయ్యి పైకి.
ఆగు,
ఫోటో రావట్లా.
ఇక్కడ రా, అందుకని నేను ఆగమనేది.
ఓకే.
అది ఇప్పుడు దీన్ని. ఓకే.